Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ చికెన్ పికిల్ పెడుతుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం. సో ఫస్ట్ దాని ఇంగ్రీడియంట్స్ చూద్దాం. జీరా, అనాస పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ఆవాలు, మెంతులు, ధనియాలు. తర్వాత మేము ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాం, దీంతో టేస్ట్ బాగా వస్తుంది. సో మనం ఇక్కడ చికెన్ని మంచిగా కడగాలి. కడిగాక దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మేము ఇక్కడ వన్ కేజీ ఆఫ్ చికెన్ తీసుకుంటున్నాం. తర్వాత ఒక బాండి పెట్టుకోవాలి. ఆ చికెన్ని అందులో వేసేయాలి. వేసి మంచిగా నీళ్ళు పోయేదాకా ఉడికించుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆ దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక వీటిని మంచిగా గ్రైండర్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పొడి పొడిగా రావాలి. తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాక దాంట్లో మనం అయ్యే ఉడికించిన చికెన్ వేయాలి. వేసి ఇవి మంచిగా మరీ మరీ ఎక్కువ వేయించకూడదు, లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచి తీసేయాలి. తీసేసాక ఆ నూనెలోనే మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మంచిగా కొంచెం టూ మినిట్స్ దాకా ఫ్రై అయ్యాక అందులో మనం వేయించుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. తర్వాత దీంట్లోనే మేము కారం తగినంత కారం వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా వేసేయాలి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారాక దీంట్లో మనం నిమ్మకాయ లేదా టూ త్రీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. ఈ వీడియో గిన నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వెళ్ళండి. ఈ పికిల్ మనం ఫైవ్ హండ్రెడ్ లోపలే వన్ కేజీ ఆఫ్ పికిల్ పెట్టుకోవచ్చు. దీన్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకే మరి బాయ్, నెక్స్ట్ కలుద్దాం.